గుంటూరు ఎన్జీవో కాలనీ ఆరో లైన్ నందు వరసిద్ధి వినాయక వారి ఆధ్వర్యంలో 12వ గణేష్ మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. అనంతరం వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘనంగా వినాయకుని లడ్డూ వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాలు సాయంత్రం జరుగుతాయని భక్తులందరూ పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాత అనిల్, శివకృష్ణ, ఎం శ్రీనివాసరావు, చంద్రశేఖర్, పలువురు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఎన్జిఓస్ కాలనీ ఆరో లైన్లోని వరసిద్ధి వినాయక స్వామివారి మండపంలో అన్నదాన కార్యక్రమం 4000 మందికి ఈరోజు జరుగుతుంది. ఇది ఈ మామూలుగా 12వ సంవత్సరం. మేము ఇక్కడ వరసిద్ధి వినాయక కమిటీ వారు అందరూ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు కమిటీ సభ్యులందరినీ కూడా నేను అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రేపు నెక్స్ట్ ఆదివారం వినాయకుని నిమజ్జనం కార్యక్రమం ఉండిద్ది. మధ్యాహ్నం 3ంటికి లడ్డు ఏలంపాటు ఉండిద్ది. ఎవరైనా ఏలంపాటలో పాల్గొనే భక్తులందరూ కూడా రేపు ఎల్లుండు ఆదివారం మధ్యాహ్నం 3ంటికల్లా కమిటీ వారికి తెలియజేస్తే మీరు కంపల్సరీగా ఏలంపాటలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని చెప్పని మరీ మరీ వేడుకుంటూ అందరికీ నమస్కారం. మీడియా వారికి కూడా నమస్కారం.